అందరికీ నమస్తే. Welcome to our channel ABHIRUCHI VANTALU. Chicken dum biryani ఈ పేరు తెలియని వారు ఎవరుంటారండి? పిల్లలు పెద్దలు అందరూ దీనిని ఇష్టపడతారండి. అటువంటి చికెన్ దమ్ బిర్యానీ ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో చేసుకుందాం. సరైన కొలతలతో చేసుకుంటే ఈ దమ్ బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. శుభ్రం చేసుకున్న kg చికెన్లోని 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ సాల్టు, 1 టేబుల్ spoon కారం, 1 టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసి బాగా కలుపుకొని దీన్ని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా తరిగి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఉప్పు కారం పట్టించిన చికెన్ వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మన చికెన్ పీసులు కొద్దిగా గట్టిపడతాయి. ఇలా వేయించుకోవడం వలన మనం చికెన్ దమ్ చేసేటప్పుడు పీసెస్ మనకు విడిపోకుండా వస్తాయండి. ఇలా వేయించుకున్న చికెన్ని బిర్యానీ చేసుకునే గిన్నెలోకి తీసుకోవాలి. వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్ను 3 వంతులు ఇందులో వేసుకోవాలి. 4 యాలకులు, 1 జాపత్రి, 2 మరాఠీ మొగ్గలు, కొద్దిగా రాతి పువ్వు, హాఫ్ టీ స్పూన్ జాజికాయ పొడి, 1 కప్పు పెరుగు, కొత్తిమీరను, పుదీనా, 2 టీ స్పూన్ల బిర్యానీ మసాలా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ చికెన్కి బాగా పట్టాలండి. అప్పుడే మనకి చికెన్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక చెక్క నిమ్మరసాన్ని వేసుకొని నిమ్మరసం చికెన్కి బాగా పట్టేలాగా మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడే మనం ఉప్పు కారాలని సరిచూసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ని వేయించిన ఆయిల్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ పై పెట్టుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. కర్రీ సిద్ధమయ్యే లోపల మనం రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెలో kg రైస్ ఉడికించడానికి సరిపోయే వాటర్ని వేసుకోవాలి. ఇందులో 2 పచ్చిమిర్చి, 1 బిర్యానీ ఆకు, 2 యాలకులు, 3 మొగ్గలు, 1 ఇంచు చెక్క, కొత్తిమీరను, పుదీనా, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ ఆయిలు, 1 టీ స్పూన్ సాజీరా, వాటర్కి సరిపోయే సాల్ట్ను వేసుకుని బాగా బాయిల్ చేసుకోవాలి.
వాటర్ బాగా బాయిల్ అవుతుండగా మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా 70% ఉడికిన రైస్ని కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. కర్రీని రైస్ని కూడా ఒకే టైంలో కుక్ చేసుకోవాలండి. కర్రీ పైన రైస్ని లేయర్ లాగా వేసుకోవాలి. ఈ రైస్పై మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ని, పుదీనా, కొత్తిమీరను, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని, హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలాను, రైస్ను ఉడికించిన వాటర్ని తీసుకుని అందులో హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి ఈ పసుపు వాటర్ని కలర్ కోసం బిర్యానీలో వేసుకోవాలి. మూత పెట్టి దమ్ చేసుకోవాలి. ఇలా 10 నిమిషాల పాటు దమ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయింది. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత వేడివేడిగా చికెన్ దమ్ బిర్యానీని ప్లేట్లో సర్వ్ చేసుకోండి. మీరు కూడా చికెన్ దమ్ బిర్యానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.